Welcome to S V News. పేద ప్రజల పక్షపాతి కాంగ్రెస్ నాడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అని నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం అన్నారు. బుధవారం నాడు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన సన్నబియ్యం పంపిణీ కార్యక్రమంలో భాగంగా చిట్యాల మండల కేంద్రంలోని రామన్నపేట మండల కేంద్రంలోని ప్రభుత్వ చౌకధరల దుకాణం ద్వారా లబ్ధిదారులకు సన్నబియ్యంని పంపిణీ చేసిన నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం.
మంచి పొజిషన్లో ఉండాలనే ఒక సదుద్దేశంతోనే ఈ ఈ దేశంలో కానీ ఇల్లైనా కానీ.
మన గౌరవనీయులు శ్రీ వేముల వీరేశం సార్ గారికి, అదేవిధంగా వేదిక అలంకరించిన పెద్దలకు మరియు ఈ అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన గౌరవనీయులు ముఖ్య అతిథులు.
స్థానిక ఎంఆర్ఓ గారు, నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మార్కెట్ చైర్మన్ నర్రా వినోద మోహన్ రెడ్డి గారు, మున్సిపల్ మాజీ చైర్మన్ కోమటిరెడ్డి చిన్న వెంకరెడ్డి గారు, సింగిల్ విండో చైర్మన్ రఘుమారెడ్డి గారు, కనకదుర్గ టెంపుల్ చైర్మన్ ఆంజనేయులు గౌడ్ గారు, వేదిక మీద ఉన్న చిన్నమల్లయ్య గారు, స్థానిక కౌన్సిలర్లందరికీ పేరు పేరున మండల పార్టీ అధ్యక్షుడు లక్ష్మీనరసు గారికి, దేవదాసు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి పాత్రికేయులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మా అక్కలందరికీ పేరు పేరున నమస్కారాలు. ఒక గంట సేపు ఆలస్యమైంది మీకు ఇచ్చిన టైంకు. కేటపల్లి అక్కడికి జాయింట్ కలెక్టర్ గారు వాళ్ళు రావడంతో కొద్దిగా లేట్ అయింది, మన్నించండి. ఈరోజు గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన జిల్లా సివిల్ సప్లై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారే ఈ శాఖకు మంత్రి, మన అన్న కోమటిరెడ్డి వెంకరెడ్డి అన్న గారు, వీళ్ళందరూ ఒక ఆలోచన చేసి ముఖ్యమంత్రి గారు ఒక గొప్ప నిర్ణయాన్ని తీసుకుంటారు. పేదవాళ్ళకి ఇచ్చే రేషన్ బియ్యం మనమేమో సన్న బియ్యం తిని పేదవాళ్ళకు దొడ్డు బియ్యం ఇవ్వటం ద్వారా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా సన్న బియ్యమే తింటుర్రు. ఈ దొడ్డు బియ్యం ఐదు రూపాయలకు పది రూపాయలకు బయట ప్రైవేట్ వాళ్ళకి అమ్మితే అవి మళ్ళీ దళారీల చేతిలో పోయి మళ్ళీ తిరిగి రేషన్ షాప్కే వస్తున్నాయి. ఒక్కసారి మనం కొన్న బియ్యం పదిసార్లు ఇటే రొటేషన్గా ఇసురాయి తిరిగినట్టు తిరుగుతున్నాయని చెప్పేసి ఆలోచన చేసి ఈరోజు పేదవాళ్ళకి ఇచ్చేటువంటి బియ్యం సన్న బియ్యం ఇస్తే పేదవాళ్ళు వాళ్ళే తిని ఆర్థికంగా వాళ్ళకు కొంచెము ఉపశమనం కల్పించినట్టు అయిద్ది అనేటువంటిది ప్రభుత్వం యొక్క ఉద్దేశం. ఆనాడు ఆహార భద్రత చట్టం తీసుకొచ్చిన ఉపాధి హామీ లాంటి చట్టాలు తీసుకొచ్చిన పేదవాళ్లకు గూడు గుడ్డ కూడు అనేటువంటి ఒక నిర్ణయాన్ని కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాతనే పేదవాడిని కడపాకలు చూసింది. పేదవాడి కింద నీడ ఉండాలి, నిలువ నీడ లేని పేదవాళ్లకు నీడనివ్వాలి అనేటువంటి ఆలోచన ఆనాడు ఇందిరాగాంధీ చేసింది. ఈనాడు అదే ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక్క ఇంట్లో ఐదుగురు ఉంటే ఐదారులో ముప్పై కిలోల బియ్యం వస్తుంది. ఇదే ముప్పై కిలోల బియ్యం బయట కొనుక్కొచ్చుకోవటానికి ముప్పై కిలోలకు పన్నెండు వందల రూపాయలు అవుతాయి. ఆ పన్నెండు వందల రూపాయలు కూడా నీకు మిలుగుతాయి. మెలుగటం మూలంగా ఆ పన్నెండు వందల రూపాయలతోని నువ్వు ఉప్పు మిరపకాయలు, నూనె, మిగతా కూరగాయలు కొనుక్కోవటానికి అవకాశం ఉంటుంది. అంటే నీకు సన్న బియ్యం వేయటం ద్వారా నీకు ఆర్థిక భారాన్ని తగ్గిస్తూ ఈ బియ్యం నువ్వు ఉపయోగించుకునేటువంటి ఒక ప్రయత్నాన్ని ప్రభుత్వం చేస్తుంది. ఈ ప్రయత్నం దేశంలో ఏ ప్రభుత్వం, ఏ ముఖ్యమంత్రి ఈ దేశాన్ని రెండుసార్లు మూడు సార్లు ఏలుతున్న ప్రధానమంత్రి కూడా చేయలేదనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. కాబట్టి మీరందరూ కూడా ఇంత గొప్ప కార్యక్రమం చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మీరంతా అన్ అండదండగా ఉండాలని చెప్పేసి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ వేదిక మీద ఉన్న, వేదిక ముందున్న నాయకులందరూ చాలా సందర్భాల్లో చిట్యాల్లో చాలామంది పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళకు ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు కావాలని చెప్పేసి అడుగుతాం. ఇప్పటికీ పాత డబుల్ బెడ్రూమ్ ఇల్లు నూట అరవై దాకా నూట నలభై కంప్లీట్ అయినాయి. ఇంకా కొన్ని కంప్లీట్ కావాల్సినవి కంప్లీట్ చేసి అస్సలు జాగా లేని, కట్టుకునే స్తోమత లేనటువంటి పేదవాళ్ళకు ఆ రెండు వందల నలభై ఇద్దాం. కొంత జాగా ఉండి ఐదు లక్షలు ఇస్తే ఒక లక్ష అర లక్ష కలిసి కట్టుకుంటారు అనుకునేటువంటి వాళ్ళకు వాళ్ళ సొంత జాగాలలో ఇద్దాం. త్వరలో ఆ కార్యక్రమాన్ని కూడా ప్రారంభిస్తున్నాం. మీ అందరూ కూడా మేము చేసేటువంటి విజ్ఞప్తి ఒకటే, మీరందరూ కష్టపడి కావాలని కోరి తెచ్చుకున్నటువంటి ఈ ప్రభుత్వం నాలుగు రోజులు ఆలస్యం అయితే అయింది, కానీ మీకోసం గొప్పగా మనసు పెట్టి ఆలోచించి మీకు మంచి చేసేటువంటి ఒక ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి వచ్చిండు. ఈ కార్యక్రమాలన్నీ కూడా మీరు ఉపయోగించుకోండి. ఈరోజు ఈ దేశంలో ఏ రాష్ట్రంలో లేని ఇంత గొప్ప కార్యక్రమాన్ని మన కాంగ్రెస్ పార్టీ గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన నాయకురాలు సోనియా గాంధీ గారు, మన నాయకుడు రాహుల్ గాంధీ గారు చెప్తేనే ఈ కార్యక్రమాన్ని ప్రారంభమైంది. ఇది ప్రారంభమై గొప్పగా ముందుకు పోతే రానున్న రోజుల్లో ఈ దేశానికి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే ప్రతి పేదవాడికి సన్నబియ్యం అందుతాయనేటువంటి ఒక భరోసా కూడా ఈ రాష్ట్రం ఈ దేశ ప్రజలకు ఇవ్వబోతాం. కాబట్టి మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకొని లబ్ధి పొందండి. ఇంకా ఈరోజు మనకు రాష్ట్రంలో తొంభై లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. తొంభై లక్షల రేషన్ కార్డుల నుంచి రెండు కోట్ల పది లక్షల మందికి ఈరోజు ఈ సన్న బియ్యాన్ని అందిస్తున్నాం. ఇంకా ముప్పై లక్షల రేషన్ కార్డులు కావాలని దరఖాస్తులు పెట్టిర్రు. ప్రభుత్వం ముప్పై ఇవ్వటానికి సిద్ధంగా ఉంది. ఆ రేషన్ కార్డులు ఇస్తే మూడు కోట్ల పది లక్షల మందికి ఈ సన్న బియ్యం అందించేటువంటి ఒక ఆలోచనతో ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఈ ప్రభుత్వం చేస్తున్న ఈ మంచి కార్యక్రమాన్ని ఉపయోగించుకోండి. మేము నకిరేకల్లు కట్టంగూరులో పాల్గొంటే అక్కడ రేషన్ డీలర్లంతా ఒక మాట చెప్పింది, మాకు రేషన్ బియ్యం వస్తున్నాయి, ఎక్కడన్నా బస్తాలకు ఓలు పడితే అవి కారిపోతే కొంచెం తక్కువ బియ్యం వస్తున్నాయి, మళ్ళీ మాకు ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి చెప్పారు వాళ్ళు. మేము జేసీ గారిని రిక్వెస్ట్ చేసి ఏ బ్రిడ్జి దగ్గర కాటా వేసి ఇక్కడ పంపించమని చెప్పేసినాం. అది కూడా తప్పకుండా చేపిస్తామని చెప్తున్నాం. ఇంకొక మాట కూడా ఈ సందర్భంలో మన మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారే ఈ సివిల్ సప్లై మినిస్టర్. ఇప్పుడు కొత్త రేషన్ ఇప్పుడున్న రేషన్ కార్డులను కొత్తగా చేస్తుర్రు. ఆ రేషన్ కార్డు మన కార్డు ఉంటే మీరు బిడ్డ కాడుకు మనవళ్ళ కాడుకు హైదరాబాద్కు పోతే రేషన్ బియ్యం ఇస్తుండటని మీరు అరిబరిగా రాకుండా అక్కడ మీకు ఏడ పక్కన రేషన్ కార్డు ఉంటే రేషన్ షాప్ ఉంటే అక్కడ కూడా బియ్యం తీసుకునేటువంటి అవకాశం. ఈ రాష్ట్రంలో రేషన్ కార్డు ఉంటే మీరు పిల్లల చదివించడం కోసం హైదరాబాద్ నుండి అనుకోండి. నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తాను. పేదవాళ్లకు ఇచ్చేటువంటి రేషన్ బియ్యంలో విప్లవాత్మకమైనటువంటి మార్పు తీసుకొచ్చి సన్న బియ్యం ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకొని ఉగాది నాడు ముఖ్యమంత్రి గారు అధికారిక లాంఛనాలతో ప్రారంభించి ఈరోజు నియోజకవర్గాల్లో నిన్న జిల్లా హెడ్ క్వార్టర్లో మా మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న ప్రారంభించి నియోజకవర్గాలలో ఈరోజు ఎమ్మెల్యేలు ప్రారంభించేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. దీని మూలంగా పేదవాళ్ళకి ఇచ్చేటువంటి బియ్యము బ్లాక్ మార్కెట్ జరగకుండా, బ్లాక్ దందా జరగకుండా ఒక నాణ్యమైనటువంటి బియ్యము, ప్రజలు తినేటువంటి బియ్యము, పేదవాళ్ళు ఉన్నవాళ్ళనే తారతమ్యం లేకుండా అందరికీ సమానమైనటువంటి పద్ధతుల్లో బియ్యం ఇవ్వాలి, ఎంత ఖర్చు అయినా పర్వాలేదని భావించి ఈ ప్రభుత్వం ఇంత గొప్ప కార్యక్రమాన్ని చేపట్టడం అనేటువంటిది చాలా శుభసూచకం, ఆనందం. ఈ దేశంలోనే ఏ రాష్ట్రం చేయని, ఈ దేశ ప్రధాని సైతం చేయనటువంటి ఒక గొప్ప సాహసోపేతమైనటువంటి కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు చేసినందుకు వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఐదు మంది ఒక కుటుంబ సభ్యులుంటే ఐదారుల ముప్పై కేజీల బియ్యం వాళ్ళకి అందుతూ ఉన్నాయి. ఆ ముప్పై కేజీల బియ్యం బయట మార్కెట్లో కొనుక్కుంటే పన్నెండు వందల రూపాయలు అవుతున్నాయి. ఆ ముప్పై కేజీల బియ్యం ఈరోజు ఆ పేదవాళ్లకు వాడుకోవటానికి ఉపయోగంతో పాటు పన్నెండు వందల రూపాయలు వాళ్లకు మేలు చేసినట్టుగా అవుతా ఉంది. దీని మూలంగా ఆ కుటుంబానికి ఆర్థిక ఉపశమనం వస్తుందని చెప్పేసి భావిస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలి. ఇంకా కొత్త రేషన్ కార్డులు కూడా ఇస్తాం. ఇది గొప్ప కార్యక్రమం, దేశంలో చారిత్రాత్మకమైనటువంటి కార్యక్రమం. చరిత్రలో రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం పేరు అనేటువంటి చిరస్థాయిగా నిలిచిపోద్దని చెప్పేసి తెలియజేస్తాం.